ఓం గం గణపతే నమః. శ్రీ భగవద్గీతా మాతా దేవై నమః. ఓం శ్రీ సరస్వతీ దేవై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం అండి అందరికీ. మన ద్వీపేశ్వర ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, వీక్షించే అందరికీ మా శుభోదయం అండి. ఈరోజు మోక్ష సన్యాస యోగం 18వ అధ్యాయంలో 13వ శ్లోకం నుంచి మనం వివరించుకుందాము. ఆ భగవంతుడు అర్జునునికి ఇంకా ఏమేమి ఉపదేశించారనేది చూద్దాము. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మాణాం. ఓ బాహుసంపన్న అంటున్నాడు స్వామి అర్జున్ని. ఓ బాహుసంపన్న, సంపూర్ణమగు కర్మసిద్ధికి ఈ ఐదు హేతువులు కర్మలను అంతము చేయు ఉపాయములను చూపు సాంఖ్యశాస్త్రమును తెలుపబడినవి. దాన్ని సంపూర్ణముగా నా నుండి తెలుసుకొనుము. ఇప్పుడు మనకు స్వామి సాంఖ్యశాస్త్రం అనే దాన్ని తెలియజెప్తున్నాడు. దీంట్లో ఐదు కర్మలు, ఐదు హేతువులు కర్మలను అంతము చేయు ఉపాయాలు ఉన్నాయన్నమాట. ఈ సాంఖ్యశాస్త్రంలో కర్మలను అంతం చేసే ఐదు హేతువులు ఉన్నాయి. అవి ఏంటివో నేను చెప్తాను అని ఉపదేశించాడు. అదేందో చూద్దాం. అధిష్టానం తదా కర్త కరణంచ పృథగ్విధం వివిధాచ పృథక్ చేష్టా దైవం చైవాత్ర పంచమం. అనగా ఓ అర్జున, ఈ విషయమున అనగా కర్మసిద్ధికై అధిష్టానము, కర్త, వివిధములైన ఉపకరణములు, అనేక రకములు వేరువేరు చేష్టలు, ఆపై ఐదవ హేతువు దైవము ఉండును. ఆ ఐదు హేతువులలో ఏమేమి ఉన్నాయి అంటే కర్మ అధిష్టానము, కర్త, ఉపకరణములు, వివిధ రకములైన ఉపకరణాలు, అనేక రకాలైన వేరువేరు చేష్టలు, ఆ పైన ఐదవ హేతువుగా దైవం ఉంటుందంట. శరీరవాగ్మనోభిర్యత్కర్మ ప్రారభతే నరః న్యాయం వాప విపరీతం వా పంచైతే తస్య హేతవః.
మనుషులు మనోవాక్యములచే శాస్త్రానుకూలమైన లేక విపరీత కర్మలేవి చేసినను వానికి 5 కారణములై ఉన్నవి. మనుషులు మనోవాక్యాలచే అంటే మనసు ఏమి కావాలనుకుంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని శాస్త్రానుకూలములైన లేక విపరీత శాస్త్రానికి సంబంధించి శాస్త్ర ప్రకారమైన లేక విపరీత కర్మలు ఏవైనా అంటే కొన్ని చేస్తుంటారు కదా జనాలు చాలా విపరీతంగా ఏదో విపరీత ప్రవర్తనలు చేస్తూ ఇబ్బంది పెడుతుంటారు. అలా వానికి ఈ 5 హేతువులే కారణములై ఉన్నవి. 16వ శ్లోకం. తత్రైవం సతి కర్తారమాత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాన్న సపశ్యతి దుర్మితిః. కానీ ఇట్లు జరుగుచున్నను ఏ మానవుడు అపరిశుద్ధ బుద్ధి గలవాడవుటచే ఆ విషయమున కేవలం శుద్ధ స్వరూపమైన ఆత్మను కర్తగా దలుచుచున్నాడో అట్టి మలిన బుద్ధి అయిన ఆ అజ్ఞాని యథార్థము నెరగజాలకున్నాడో. చూడండి, మానవుడు ఏం అపరిశుద్ధ బుద్ధి కలిగి ఉన్నాడు కాబట్టి ఏ విషయమైనను శుద్ధ ఇప్పుడు మన ఆత్మ మాత్రం మనం శరీరం ఎలాంటి అపవిత్రమైన పనులు చేసినను ఆత్మ స్వచ్ఛంగా ఉంటుంది. కానీ ఆత్మను కూడా ఇతను చేసే పనుల వల్ల ఆత్మని కూడా మలినపరుస్తున్నాడు అని అది ఆ అజ్ఞానికి తెలియజేయాలనున్నది. 17వ శ్లోకము. యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి నా ఇమాం లోకాన్న హంతి నా నిబధ్యతే. ఏ పురుషుని అంతఃకరణమున నేను కర్తనను భావము లేదో, ఎవని బుద్ధి సంసారిక పదార్థములలో కర్మలలో లిప్తము కాదో ఆ పురుషుడు ఈ సమస్త లోకముల చంపి కూడా నిజమునకు చంపినవాడు కాడు, పాపముచే బంధింపబడడు. చూడండి ఇక్కడ అర్థం ఎంతుందో. ఎవరైతే అంతఃకరణమున నేను కర్తను భావము లేదో, వాళ్ళ మనసులో నేనే కర్తను నేనే గొప్ప అనే భావం లేకుండా ఉంటుందో, సంసారిక పదార్థాలలో కర్మలలో లిప్త, ఇప్పుడు సంసారం మీద పడి నా సంసారం నాది ఇది ఇది అనేసే ఉంటారు కదా, అలాంటి లేకుండా దేవుని మీద మనసు పెట్టిన వాడికి సమస్త లోకములను చంపి కూడా నిజ చంపినవాడు అవుతాడనమాట. మనసు అంతా పవిత్రంగా ఉంచి ఇట్లా చేసిన వాడు కూడా ఏ పాపము అతనికి అంటదు. అంటే దీని క్షుణ్ణంగా అర్థం ఏమిటి అంటే, అగ్నియు వాయు జలముల ద్వారా ప్రారబ్ధవశమైన ఏ ప్రాణికైనను హింస జరిగినా అది వాస్తవంగా హింస కానేరదు. అగ్ని వాయు జలముల ద్వారా ఏ ప్రాణికైనా మనము ఈ అగ్ని వల్ల కానీ గాలి వల్ల కానీ జలం వల్ల మన ద్వారా ఏదైనా హింస జరిగినా అది అతనికి హింస కానేరదు. అదే చెప్పాడు కదా ఆ శ్లోకంలో స్వామి, ఈ సమస్తలో చంపినా కూడా చంపినవాడు కాదు, పాపము అంటదు అని చెప్పాడు కదా అనే దానికి ఇది క్లుప్తమైన అర్థం అన్నమాట. అదేవిధంగా ఏ పురుషునికి దేహాభిమానం లేదో, కేవలం సర్వప్రాణుల హితవు కోరి స్వార్థరహితుడై వాడు సంపూర్ణ కర్మలు జరుగునో, అతని శరీరము మరియు ఇంద్రియముల ద్వారా ఏదైనా ప్రాణికి హింస జరిగినను, చూడండి ఇక్కడ స్వార్థరహితుడై ఎప్పుడూ అన్ని ప్రాణుల యొక్క హితవు మంచిని కోరుతూ ఉండేవాడు వల్ల ఏదైనా ఇబ్బందులు పొరపాటున అతని వల్ల మిగతా ప్రాణులకి ప్రాణహాని జరిగినా అతని శరీరం ద్వారా శరీరంలోని ఇంద్రియముల ద్వారా ఏ ప్రాణికైనా హింస జరిగినను అది లోక దృష్టిలో హింస అయినను, అది చూసే వాళ్ళకి అది హింస అయినను నిజంగా అది హింస కానేరదు, అది హింస కాదు. ఏలననా ఎందుకు అంటే అందు స్వార్థము, అహంకారము, ఆసక్తి లేని కారణము. ఆ మూడు లేవు కాబట్టి, అహంకారం లేదు, స్వార్థం లేదు, ఆసక్తి లేదు కాబట్టి అది హింస కాదు. అట కర్తృత్వాభిమానం లేని కర్మ ఆ కర్మ అకర్మయగును. కర్తృత్వాభిమానం, కర్తవ్యాభిమానం అంటే మా వీళ్ళ కోసం ఇలా చంపాము ఇట్లా అట్లా అంటుంటారు కదా, అలా వాళ్ళ కోసము వాళ్ళ మంచి కోసం ఒకరిని చంపడం ఇది చేయడం అనేది చేయలేదు కాబట్టి అతను అకర్మ అగును, కర్మ కాదు. అటువంటి పురుషులకు పాపం అంటదు, వాడు పాపంచే బంధింపబడడు అని చెప్పాడు క్లియర్గా మనకు స్వామి. 19వ శ్లోకం. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిదైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యానే యదా వృచ్చన్నుతాన్యపి. గుణముల సంఖ్యను తెలుపు సాంఖ్యశాస్త్రంలో జ్ఞానము, కర్మ, కర్త అనునవి గుణముల భేదములను అనుసరించి మూడు విధములుగా తెలుపబడినవి. ఈ మూడింటిని వివరములుగా నా నుండి సంపూర్ణంగా తెలుసుకొనుము. గుణములు అనే సంఖ్యను సాంఖ్యశాస్త్రంలో తెలుపబడినారనమాట. జ్ఞానము, కర్మ, కర్త అన్నవి. అవి ఇంకా ఎలా ఉన్నాయో చెప్పబోతున్నాడు స్వామి. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవివిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. ఏ జ్ఞానముచే మానవుడు వేరు వేరుగా నన్ను అన్ని భూతములలో ఏకమయ్యునున్న అవినాశి పరమాత్మ ప్రభావమును విభాగరహితమగు సమభావంతో నున్నట్లు చూచునో ఆ జ్ఞానం సాత్వికమని నీవు తెలియుము. ఏ జ్ఞానము చే అయినా కూడా మానవుడు వేరువేరుగా అన్ని భూతములలో అంటే వేరు వేరు చోట్ల, వేరు వేరు మనుషుల మధ్య, వేరు వేరు ప్రదేశాలలో ఎక్కడైనాను పరమాత్మని మనం గుర్తించి ఆయన్ని మనం ఒక మంచి మార్గంలో ఉన్నామంటే అది ఆ జ్ఞానాన్ని సాత్విక జ్ఞానం అని తెలియజేశాడనమాట. ఇంతటితో మనము ఈ వీడియోని ముగిస్తున్నాము. ఓం తత్సదితతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం శాంతి శాంతి శాంతి. మోక్ష సన్యాస యోగంలో 20వ శ్లోకం వరకు అయిపోయి చేశామండి. రేపు 21వ శ్లోకం నుంచి ఈ నెక్స్ట్ వీడియోలో మొదలు పెట్టుకుందాము. ఈ అవకాశం ఇచ్చిన భక్త కృష్ణ పరబ్రహ్మణయోడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను సదా జన్మ జన్మల ఆయన పాదార వింద సేవలను చేసుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు నేను కృతజ్ఞురాలిని స్వామికి. ఈ వీడియోను ఆదరించి మీరు సబ్స్క్రైబర్లు అందరికీ ఆ కృష్ణ పరబ్రహ్మ యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోల్ని మన శ్రీ మణిద్వీపేశ్వరి ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.